జనాలకు, ఫ్యాన్స్కు ఒక విషయం ఏంటంటే అల్లు అర్జున్ ఇష్యూ అనమాట. అల్లు అర్జున్ ఇష్యూ మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ ఇష్యూ ఎలాగో నందమూరి ఫ్యామిలీలో ఎన్టీఆర్ ఇష్యూ అలాగనమాట. నాకు తెలిసిన వరకు ఏంటంటే ఫస్ట్లో మెగా సపోర్ట్తో వచ్చాడు, అది కరెక్టే. ఇక్కడ ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీ సపోర్ట్తో వచ్చాడు, అది కరెక్టే. ఇద్దరు స్టార్స్ అయిపోయారు, అది ఇక్కడ కరెక్టే. కానీ ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఏదైనా ప్రతి విషయంలో ఒక పవన్ కళ్యాణ్ ఇష్యూనే తీసుకోండి, ప్రతి దానికి భారీగా స్పందించాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ ఫ్యామిలీ స్పందించారంటే ఓకే. అల్లు అర్జున్ కూడా షూటింగ్స్లో ఉంటాడు, అతను వేరే వేరే ఇష్యూల్లో ఉంటాడు, అతను బిజీలో అతను ఉంటాడు అనుకోండి. ప్రతిదానికి భారీగా స్పందించాల్సిన అవసరం ఏముంది? ఎలక్షన్ ప్రతి దాంట్లో మీరు గెలవాలని ట్వీట్ చేస్తూనే ఉన్నాడు, మీరు గెలిచినందుకు విషెస్ చెప్తూనే ఉన్నాడు. అయినా కూడా మీరు కలవలేదు, వెళ్ళలేదు, చేయలేదు, ఎందుకు చిన్న విషయాన్ని భారీగా చేస్తున్నారు అనేది నా ఉద్దేశం. ఇక్కడ ఎన్టీఆర్ కూడా సేమ్ ఇష్యూ ఫేస్ చేస్తున్నాడు. ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు చూడలేదు, గెలిచినప్పుడు రాలేదు, మాట్లాడలేదు. ఎందుకు వాళ్ళ పనుల్లో వాళ్ళ షూటింగ్స్లో వాళ్ళు ఉన్నారు, ఎందుకు వాళ్ళని ఎక్కువగా భారీగా డిస్టర్బ్ చేస్తారు? వాళ్ళు రావాలనుకుంటే వస్తారు, రాకూడదు అనుకుంటే రారు. వాళ్ళు షూటింగ్స్లో ఉన్నారు, ఇద్దరు సినిమాల్లో బిజీగా ఉన్నారు. ఎందుకు వాళ్ళని భారీగా లాగి ఫ్యాన్స్ మధ్యలో గొడవ పెట్టి, ఒరిజినల్ ఫ్యాన్స్ ఎవరు కూడా వాళ్ళందరినీ లాగి గొడవ పెట్టాలని చూడరు నిజమైన ఫ్యాన్స్. కానీ వీళ్ళు కొంతమంది ఉంటారు చూడండి, కావాలని కాంట్రవర్సీ చేస్తే మనకు వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తే దానివల్ల మనకు 10 రూపాయలు డబ్బులు వస్తాయి. అలాంటి వాళ్ళే గొడవ పెట్టి ఎంజాయ్ చేస్తుంటారు. లాస్ట్కి ఫ్యాన్స్కి కొట్లాడుకుంటూ ఉంటారు ఫ్యాన్స్.